ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతి దినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానిద్దాం. ఏది ప్రాముఖ్యం, ఏది ముఖ్యమైన విషయం అనే అంశాన్ని మీ మధ్యన నేను చెప్పాలని ఆశపడుతున్నా. మార్కు సువార్త 1వ అధ్యాయం 31వ వచనం ప్రకారం, ఆయన ఆమె దగ్గరకు వచ్చి చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తెను. అంతటా జ్వరము ఆమెను వదిలెను కనుక ఆమె వారికి ఉపచారము చేయసాగెను. సర్వసాధారణంగా మనం వింటున్న విషయాలు ఇతరుల కొరకు చెబుతున్నప్పుడు అవి చాలా చిన్న విషయాలుగా మనకు తోస్తాయి. అయితే అనేకమైన ఉపాయాలు అడగకుండానే చెప్పేస్తూ ఉంటాం. అయితే ఎవరి బాధలు వారికి పెద్దగా కనిపిస్తాయి. అందుకే గుణపం గుచ్చుకున్నవాడు, గుండె సూది గుచ్చుకున్నవాడు కూడా ఒకే రీతిగానే తమ బాధను వెల్లడించడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఎవరికి ఏది చేయాలో, ఎప్పుడు ఎలా చేయాలో దేవుడికి తెలుసు. మార్కు సువార్త 1:29-31 వచనాల్లో ప్రభు అద్భుతమైన కార్యం దీనినే మనకు నేర్పిస్తుంది. ఈ అద్భుతంలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీ మధ్యన చెప్పాలని ఆశపడుతున్నా. మనలో ప్రతి చిన్న విషయం కూడా ఆయనకి చాలా ప్రాముఖ్యమైనదని మనం గ్రహించాలి. అత్యంత ప్రాముఖ్యం అనిపించని అద్భుతం ఇది. ఎందుకంటే ప్రభు కాలం అనేక గొప్ప అద్భుతాలు సంభవించిన కాలం. ఆయన సువార్తల్లో 3 మార్లు ఈ అద్భుతాలు పేర్కొనబట్ట బట్టి పరిశుద్ధాత్ముడు దీనికిచ్చిన ప్రాముఖ్యతను అర్థం చేసుకోవచ్చు. మార్కు సువార్త 1:29 నుంచి 31 వరకు, మత్తయి సువార్త 8:14 వచనం, లూకా సువార్త 4వ అధ్యాయం 38-39లో ఈ మార్కు సువార్తను బట్టి పేతురు ప్రభావము అతనిపై ఉండుటకు బట్టి మాత్రము వ్రాయబడినది కాదు.
ఈ అద్భుతం ప్రభు బహిరంగంగా జనసమూహం ముందు చేసినది కాదు. కాబట్టి ఒక వ్యక్తిగతమైన అనుబంధం ఈ కుటుంబంలో మరియు ఈమెతో ప్రభు కలిగి ఉండటం బట్టి చేసినట్టే అద్భుతంగా స్పష్టమవుతుంది. ప్రభువుతో మనకు వ్యక్తిగత సంబంధం ఉంటే మనల్ని ఆయన శ్రద్ధ చూపడం సహజమే కదా. ఆలోచిద్దాం. మనం ప్రేమించే వ్యక్తులు చిన్న విషయాలు కూడా మనకు ప్రాముఖ్యంగా అనిపిస్తూ ఉంటాయి. మనం దేవునికి కూడా అంతే గ్రహించాలి. అందుకే ఆయన మీ తల వెంట్రుకల్లో లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు భయపడకండి అని మత్తయి సువార్త 10:30లో దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే నేనేం చెప్పాలని ఆశపడుతున్నానంటే, మన జీవితంలో ప్రతి చిన్న విషయం కూడా దేవుని దృష్టిలో చాలా ప్రాముఖ్యమైనది. అది మన అవసరం అవ్వచ్చు, మన కష్టం అవ్వచ్చు, మన బాధ అవ్వచ్చు, మనం సంతోషింపదగినది ఏ చిన్న విషయమైనా దేవుడి విషయంలో చాలా ప్రాముఖ్యమైనది. రెండవది, దేవుని పిల్లలు మరియు సేవకుల కుటుంబాలు సంబంధాల గురించి ఎరుగుట. అంటే మత్తయి సువార్త 4:19-20 వచనాల్లో ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషుల పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పాను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయన వెంబడించిరి అని మనం చూస్తాం. నిజంగా ఈ అద్భుతం మన జీవితాల్లో దేవుని ప్రేమ మరియు ఆదరణ కలిగి ఉండాలని మనకు తెలుపుతుంది. క్రైస్తవుడిగా మన కుటుంబాల బాధ్యత నుండి మనం తప్పుకోకుండా మన బాధ్యతలు ఎరిగి మనము జీవించగలగాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈనాడు క్రైస్తవ కుటుంబాల్లో కూడా తల్లిదండ్రులు సహితం నిర్లక్ష్యం చేసే వారి బాధ్యత విడిచిపెట్టడం మనం చూస్తూ ఉన్నాం. అత్తమామల పట్ల అయితే ద్వేషాలు కూడా బాగా పెరిగిపోయి ఉన్నాయి. కాబట్టి దేవుని పిల్లలుగా మనము ఇతరుల ప్రేమ అనురాగాలు కలిగి జీవించాలని, కుటుంబ బాధ్యతలు మనం తీసుకోవాలని దేవుడి వాక్యం తెలియజేస్తుంది. మూడవది, సమస్యలు కలిగినప్పుడు ప్రభువుతో చెప్పుట. నిజంగా జ్వరం చాలా సాధారణమైన జబ్బు. అసలు మనిషి ఆరోగ్యంగా ఉన్నాడని చెప్పడానికి కూడా జ్వరం రావచ్చును. అయితే అది నిర్లక్ష్యం చేయబడి ఒక్కసారి ముదిరిపోతే ప్రాణాంతకం. పూర్వం మిగిలిన అన్ని వ్యాధుల వల్ల మరణించిన వారికన్నా విష జ్వరాల వల్ల బట్టి మరణించిన వారే చాలా ఎక్కువని లెక్కలు చెబుతూ ఉంటాయి. ఏది ఏమైనా పరిస్థితి చెయ్యి జారకుండానే పేతురు మరియు ఆయన కుటుంబీకులు ఆమెను గురించి ప్రభువుకు విన్నవిస్తున్నారు. మరియు మరియా తల్లి ప్రభువుకు చెప్పడాన్ని బట్టి కదా ప్రభు పరిచర్యలో మొదట అద్భుతం జరిగింది.
యోహాను 2:3 ప్రకారం ఈనాడు కూడా బాధాకరంగా ఎవరైనా పెద్దవారి ఇంట్లో ఆయా వ్యాధులతో బాధపడుతూ ఉంటే నీకెప్పుడు ఏదో ఒక జబ్బు అని హేళన చేయడం తప్ప వారిని ఆదరించడం లేదా వారిని ప్రభు వద్దకు తీసుకురావడం, ప్రభుతో చెప్పడం ఈ దినాల్లో చాలా కొదువైపోయింది. మన బాధలు ప్రభుకు చెబితే తప్పక తీరుతాయి. ఆయన వెంటనే వస్తారు, దగ్గరికి వస్తారు. ఆయన మనల్ని లేవనెత్తుతారు. మరియాను లేవనెత్తారు. ఆమెకి జ్వరం నుంచి విడుదల కలిగింది. మన కుటుంబీకులు కూడా, మన కుటుంబంలో కూడా ఎవరైనా అనారోగ్య పరిస్థితులు ఉంటే యేసయ్యను వారికి పరిచయం చేద్దాం. యేసు వద్దకు వారిని తీసుకుని వద్దాం. యేసు ప్రభుతో ఆ కష్టాన్ని, అనారోగ్యాన్ని చెప్పుకోమని ప్రోత్సహిద్దాం. ఆయన దాని నుంచి విడుదల కలిగిస్తాడు. ఆయనే స్వస్థత ఇచ్చి అద్భుతంగా ఆయన ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిలో ప్రియమైన శ్రోతలారా, ఏది ప్రాముఖ్యమో దేవుడికి తెలుసు. మనలో ప్రతి విషయం ఆయన దృష్టి, మనలో ప్రతి చిన్న విషయం ఆయన దృష్టిలో చాలా ప్రాముఖ్యమైనది గ్రహిద్దాం. అట్టి రీతిలో దేవుడు మనల్ని నడిపించేలాగున మన ప్రతి విషయం ఆయన సన్నిధిలో మనం చెబుతూ ముందుకు కదులుదాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.